లేని దాన్ని కల్పించి చూపించి నేనేదో ఆయన హైదరాబాద్కు వస్తే ఆయన కొడతా అని చెప్పి ఆయన రానియనని చెప్పేసి నేను అన్నట్టు దాన్ని తీసుకొచ్చి కేసు పెట్టేసి మళ్ళా ప్రతిపక్షం ఏదైతే ప్రజల పక్షాన కొట్లాడుతున్నారో కుట్రాపూరితంగా కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. తాటాకు చప్పులకు ఎవరం భయపడే ప్రసక్తే లేదు. తెలంగాణ ఉద్యమకారులం, నికార్సైనటువంటి బిడ్డలం, కేసీఆర్ గారి అభిమానులం. మళ్లీ కేసీఆర్ గారు సీఎం అయ్యేంత వరకు నీ ఇష్టం వచ్చిన కేసులు పెట్టుకో, తాటాకు చప్పులకు భయపడేది లేదు. వారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టిన దాకా అవిశ్రాంతంగా కొట్లాడి మా పార్టీ కోసం, మా ప్రజల కోసం నిర్విరామంగా ముందుకు సాగుతామని చెప్పి కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో చట్టపరమైనటువంటి వాళ్ళు ఏదైతే నోటీస్ ఇచ్చి రమ్మన్నారో, నేను ఒక 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసి ఒక భారతీయ పౌరునిగా ఉండి చట్టాలను గౌరవించాలి కాబట్టి ఈరోజు జూబ్లీహిల్స్ పిఎస్కి అటెండ్ అయ్యి వారు అడిగినటువంటి ప్రశ్నలకు వాళ్ళ విచారణకు సహకరించి వారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇచ్చి బయటికి రావడం జరిగింది. సీఎం రమేష్ గారు, మీకంత భయం ఉండి కేసు పెట్టుకునేటట్టు ఉంటే ఫస్ట్ భాష బంద్ చేసుకో, మాట్లాడు బంద్ చేసుకో. లోపల ఉండే ఉండే భయం ఏమో లోపల ఉంటది, బయటికి మాత్రం ప్రగల్భాలు కలుపుతావు. ఒక మాట ఊరుకొచ్చి కేసు పెడతావు. మరి నీకేమిటికి రా నాయన రాజకీయాలు? సపడాగా నీ బిజినెస్ ఏంది, నీ దందా నువ్వు చేసుకోక. కాబట్టి ఇప్పటికైనా తస్మాత్ జాగ్రత్త, మీరు అన్ని మార్చుకోండి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మీరు రాజకీయ విమర్శలు కాకుండా వ్యక్తిగత దూషణలు చేశారని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు.
వాడే మాట్లాడి ఆయన మాట్లాడింది కూడా కదే కదా. ఆయన వ్యక్తిగత దూషణ మాట్లాడకపోతే ఏం మాట్లాడండి? KTR గారి మీద మాట్లాడింది ఏంది? ఆయన వ్యక్తిగత దూషణలు కాకపోతే.